డెవలప్మెంట్ చేసిర్రు? మీరేం కొత్త స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసిర్రు? అనేక కులాలకి, అనేక మతాలు, ఏదైతే హిందూ మతానికి అనేకమైన వాగ్దానాలు చేసిర్రు కదా, మరి వాటిలో ఎన్నింటిని మీరు ఇంప్లిమెంట్ చేసిర్రు? వాటిపైన కిషన్ రెడ్డి గారు చర్చ పెట్టాలి, దానిపైన కిషన్ రెడ్డి గారు మాట్లాడాలి. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి అంబర్పేటకి వెళ్ళి శాసనసభ్యునిగా, ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్ సభ్యునిగా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, గత నీ 30 సంవత్సరాల మీ కెరియర్ల, మీ పొలిటికల్ కెరియర్ల హైదరాబాద్ నగరంలో ఉన్న హిందూ సోదరులకి మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి దానిపైన చెప్పండి. అది చెప్పి మీరు హిందువుల ఓట్లు అడగండి.
కొద్దిసేపటి క్రితం లగచర్ల ఘటన పైన ఎన్హెచ్ఎస్ రిపోర్ట్ ఇచ్చింది. ఇది పూర్తిగా కుట్రపూరితంగా అక్కడ రైతులను బెదిరించి అరెస్ట్ చేశారు, పోలీసులను కూడా బెదిరించి తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పడంతో పాటు కాంగ్రెస్ సానుభూతి పరులను అరెస్ట్ చేయలేదు, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేశారు అనేది ఆ రిపోర్ట్లో ఉంది.
ఆ రిపోర్ట్ ఏముందో దానికి సంబంధించి ఆ సబ్జెక్ట్ పైన సంబంధించిన మా పీసీసీ అధ్యక్షులు వారి దాని గురించి సంబంధించి స్పష్టత ఇస్తారు. నేను ఎస్పెషల్లీ ఎందుకంటే నేను కూడా ఒక జిహెచ్ఎంసీ పరిధిలో రేపు పోలింగ్లో పాల్గొనబోయి నేను కూడా ఒక ఏదైతే ఆ సభ్యునిగా ఆ ఓటర్లో నేను కూడా ఉన్న 110 మందిలో నేను కూడా ఒకరిని కాబట్టి కిషన్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్ ప్రజల్ని ఏ రకంగా, తెలంగాణ ప్రజల్ని ఏ రకంగా మోసం చేసి భారతీయ జనతా పార్టీ డ్రామాలు ఆడుతుందో ఆ వాస్తవాలు ప్రజలకి మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే పోటీలు పాల్గొంటారా? పాల్గొంటే ఎవరు పోటీ చేస్తారు?
ఇప్పుడు మీకు అదే చెప్తున్నా సీనన్న, ఎవరినన్నా పోయి రేపొద్దున ఎలక్షన్ అయితే ఒక కామన్ ఓటర్ని పోయి కలిసి నువ్వు ఎవరికి ఓటేస్తామని అడగడము as a media your question. కానీ ఆ ఓటర్ చెప్పడము చెప్పకపోవడము ఎవరికి వేస్తామనేది ఆయన ఇష్టం, అది వ్యక్తిగతం. మీరేదైతే నాకు ఓటేయకపోతే నువ్వు దీనికి వ్యతిరేకము, ఈరోజు నేను కూడా అంటా, మరి బీజేపీ పార్టీ వాళ్ళకి బీసీల పట్ల ఎస్సీ ఎస్టీల పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి ఒక అగ్ర కులానికి చెందిన వ్యక్తిని ఈరోజు క్యాండిడేట్గా ప్రకటించారు. మరి ఎందుకు ఒక బీసీ ఎస్సీ ఎస్టీని పెట్టలేదు? ఈరోజు బీసీలకి 42%లో మీరు పాల్గొనరు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినాక బీజేపీ పాలిట రాష్ట్రాల్లో మీరు ఇంప్లిమెంట్ చేయరు. ఈరోజు ఇక్కడ క్యాండిడేట్ని కూడా ఒక అగ్ర కులానికి చెందిన వ్యక్తిని పెట్టిర్రు. అందులో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓట్లు పడితే అని చెప్పి మళ్ళీ అదే వెల్మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పెట్టిర్రు. ఆరోపించాలంటే నేను కూడా చెప్పొచ్చు అదే రకంగా. ఈరోజు వెల్మల్లోని బీఆర్ఎస్ పార్టీతో లోపాయిక ఒప్పందం ఉంది కాబట్టే ఒక దిప్పు వాళ్ళు విప్పు జారీ చేస్తుర్రు. కానీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అభ్యర్థిని పోటీలో పెట్టింది. ఆరోపణలు చేయాలంటే నేను కూడా ఆ రకంగా 100 చెప్పొచ్చు. వాళ్ళు చెప్పిర్రు మా వన్నే పెట్టమని చెప్పి, అందుకే మా వన్నే వాళ్ళు పెట్టిరని చెప్పి నేను కూడా చెప్పొస్తుంది.
మరి ఇటువంటి విషయాలకి మరి వారు క్లారిఫికేషన్ ఇస్తే 100% ఇతర విషయాలకి సంపూర్ణ స్పష్టత, సంపూర్ణ క్లారిఫికేషన్ ఇదే కిషన్ రెడ్డి గారికి అంబర్పేటలోనే ఏ చౌరస్తాలన్నా ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో సమాధానం చెప్పనీకి యాజ్ అన్ ఎమ్మెల్సీగా హైదరాబాద్కి వెళ్ళి సిద్ధంగా ఉన్నా.
ఎంఐఎం భారీ బహిరంగ సభలకి కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ చేస్తుందని బండి సంజయ్ అంటున్నారు.
ఆలోచన లేకుండా తలతిక్కగా కేంద్ర మంత్రిగా ఉన్నాయని కూడా ఒక అవగాహన లేకుండా పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించినప్పుడు అర్థం కాక కనీసం దానిపైన స్పందించని వ్యక్తి బండి సంజయ్. ఈరోజు ఆలోచన లేకుంటే ఎంఐఎం పార్టీకి మీటింగ్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ చేస్తుందని చెప్పి మాట్లాడుతుండ్రు. నిజంగా ఎంఐఎం పార్టీ ఇతర రాష్ట్రాల్లో పోటీ చేస్తే అది కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చిందా, భారతీయ జనతా పార్టీకి లాభం చేకూర్చిందా? లెక్కలు బయటికి తీస్తే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎన్ని రాష్ట్రాలు ఎంఐఎం పోటీ చేయడం వలన ఆడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయారని లెక్కలతో సహా ఎంతోమంది మేధావులు, నిపుణులు ప్రతి మీడియా ఛానల్లో ప్రతి ఎలక్షన్ తర్వాత చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అవన్నిటిపైన అవగాహన లేకుండా మాట్లాడే వ్యక్తికి, ఆలోచన లేని వ్యక్తికి దురదృష్టవశాతము ఏదైతే అదే అమిత్ షా చెప్పులు మోసి ఈరోజు కేంద్ర మంత్రి అయిన వ్యక్తికి ఆయన మాట్లాడే మాటలకి శాంటిటీ ఉంటుందో ఉండదో మీరే అర్థం చేసుకోవాలి. Thank you.